హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో కట్టె పొంగల్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ రెసిపీని చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పూజలలో నైవేద్యంగా పెట్టడానికి కానీ, టిఫిన్లోకి కానీ, ఎవరైనా ఇంటికి గెస్టులుగా వచ్చినప్పుడు కానీ త్వరగా ప్రిపేర్ చేసి హాట్గా సర్వ్ చేయొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు పెసరపప్పును తీసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్లోకి వీటిని తీసుకోండి. నేను ఈ కట్టె పొంగల్ని ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు నార్మల్గా కూడా స్టవ్ మీద పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక గ్లాసు పెసరపప్పుకి ఒక గ్లాస్ వరకు రైస్ని తీసుకుంటున్నాను. ఈ రైస్ని పెసరపప్పుని నీట్గా 2 టైమ్స్ వాష్ చేసుకొని తీసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి 6 గ్లాసుల వరకు వాటర్ని తీసుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ని తీసుకుంటున్నాను. టోటల్గా రైస్ పెసరపప్పు కలిపి 2 గ్లాసులకి 6 గ్లాసులు వాటర్ని వేసుకొని ఇందులో 1 టీ స్పూన్ నెయ్యిని, 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 4 విజిల్స్ రానివ్వండి. ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ పోసుకొని మీరు నార్మల్గా గ్యాస్ మీద కూడా దీన్ని కుక్ చేసుకోవచ్చు. ఈ విధంగా 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూడండి, రైస్ అనేది ఈ విధంగా కుక్ అవుతుంది. మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఇది కొంచెం ముద్దలాగా గట్టిగా ఉంటుంది. దీనిలోకి కొంచెం హాట్ వాటర్ని యాడ్ చేసుకొని లూజ్ కన్సిస్టెన్సీలోకి దీన్ని మార్చుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి తాలింపుని పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని 3/4 గ్లాస్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇక్కడ నేను మెజర్మెంట్స్ అన్నీ ఒకటే గ్లాస్తో చూపిస్తున్నానండి. ఆ గ్లాస్ తోటి 3/4 గ్లాస్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. 1 టీ స్పూన్ మిరియాలను వేసుకోండి. 1 టీ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లాన్ని కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పును వేసుకోండి. జీడిపప్పు కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యిలో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 ఎండుమిర్చిని వేసుకోండి. ఈ కట్టె పొంగలి మీరు స్పైసీగా తినాలనుకుంటే పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. ఇందులోనే గుప్పెడు కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. కట్టె పొంగల్లో కరివేపాకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
పావు టీ స్పూన్ వరకు ఇంగువను వేసుకోండి. ఇలా తాలింపుని నెయ్యిలో బాగా వేపుకున్న తర్వాత ఈ తాలింపుని మనం ముందుగా కుక్ చేసుకున్న రైస్లోకి యాడ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకోకుండా మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోకి తాలింపుని యాడ్ చేసుకోవాలి. తాలింపు రైస్కి పట్టే విధంగా గరిటెతోటి బాగా కలపండి. ఈ తాలింపు మొత్తాన్ని ఇలా కలుపుకోండి. ఇలా కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను ఇంకొంచెం లూజ్ కన్సిస్టెన్సీని ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఇక్కడ హాట్ వాటర్ని ఒక గ్లాస్ వరకు యాడ్ చేసుకున్నాను. దీని మొత్తాన్ని బాగా కలిపి లో టు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకుని ఒక 2 నిమిషాలు దీన్ని కుక్ చేసుకోండి. ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకొని సరిపోకపోతే సాల్ట్ వేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా మనం కట్టె పొంగల్ అనేది రెడీ అయ్యింది. గ్యాస్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈ కట్టె పొంగల్ టేస్ట్ అంతా ఇందులో నెయ్యి వేసుకోవడం వల్లనే ఉంటుంది. ముప్పావు గ్లాస్ వరకు నెయ్యిని వేసుకొని తాలింపుని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవడం వలన కట్టె పొంగల్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా కానీ మీరు ప్రిపేర్ చేసినట్లయితే అమ్మవారి పూజలో నైవేద్యంగా చాలా త్వరగా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. దీనిని breakfast లోకి తీసుకోవాలనుకుంటే దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీని కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.